సుసి, ఇప్పుడు ఏమైందనట్టా దిగాలు పడి కళ్ళనీళ్ళు ఎట్టుకుంటా? సేటుని పట్టించుకోకమ్మా, అతనొట్టి పిరికోడు. ఇలా చూడు, మనసు పాడు చేసుకోకు, ధైర్యంగా ఉండు. బాలు ఉన్నాడు కదా, ఆణ్ణి ఇంతప్పటి నుంచి చూస్తున్నాను, మాట ఇవ్వనే ఇవ్వడు. ఇచ్చాడనుకో ప్రాణం పోయినా మాట తప్పడు. ఈ ఏరియాకి సౌదరి గారే పెద్ద మనిషి. హార్బర్ చేజారిపోయినప్పుడు సౌదరి గారు చాలా బాధపడ్డారు. అప్పుడు బాలుకి పద్దెనిమిదేళ్లు, ఒంటి చేత్తో హార్బర్ని కైవసం చేసుకున్నాడు. అయ్యా, బాలుని మనసులో పెట్టుకుని మెట్రో వాటర్ ట్యాంక్ లీక్ అయినట్టు ఎందుకలా కన్నీళ్లు కారుస్తావు? కళ్ళు తుడుచుకో. మీ నాన్నే కాదు, ఎటువంటి మొనగాడొచ్చినా బాలు ముందు నిలబడలేడు. ఏ సుసి, నువ్వు స్ట్రాంగ్గానే ఉన్నావుగా, మనసు మార్చుకోగా?
సుమతి,
లేదు, మీ నాన్నొచ్చి బెదిరించగానే బాలు ఎవరో నాకు తెలీదు, ఇంతకు ముందు అతన్ని ఎప్పుడు చూడలేదు మాట్లాడలేదని వెనక్కి తగ్గవుగా. ఇలా చూడు, బాలు నీ మీదే ప్రాణాలు ఎట్టుకున్నాడు, ఆడిని మోసం చేయకు. ఏటి?
ఏంట్రా ఇది? మన రూమేనా? బాత్రూంలో ఎవరు?
నేనే.
హే, నువ్వు నా బాత్రూంలో ఎందుకు స్నానం చేస్తున్నావు?
ఏ చేయకూడదా?
లేదు, అదేం లేదు, రూమ్ సూపర్గా మార్చేసావు, నువ్వెందుకు ఇవన్నీ చేయడమా?
నేను కాపురం చేయబోయేది ఇక్కడే కదా, అందుకే క్లీన్ చేశాను.
ఆహా,
ఎలా ఉంది
అత్తిరిపోయిందనుకో.
రూమా? నేనా?
ఈ టైప్లో డ్రెస్ చేసుకొని అడిగితే మనసులో తప్పుడు ఆలోచనలు పుడుతున్నాయి సుసి.
తప్పు చేద్దామా?
ఏ ఏంటి ఏదో కాఫీ తాగుదామా అనే టైప్లో అడుగుతున్నావు?
ఏ, నీ వల్ల అవుతుందా కాదా?
ఏ నాతో కామెడీ గిమిడీ చేయట్లేదు కదా?
లేదు.
స్టాప్. ఈ టవల్ దాటి నువ్వు రాకూడదు, నేను రాను. మాటలతోనే తేల్చుకుందాం.
ఓ, ఓవర్గా మాట్లాడుతున్నావు నిన్ను.
అయ్యో వద్దు, ఏదో తేడాగా ఉంది, ఏడ్ చేస్తానంతే.
ఏ ఏంట్రా?
నేను ఎంతసేపని మంచి పిల్లలా నటించను. నా షాంపూతో స్నానం చేసావా?
అదా ముఖ్యం.
తప్పు చేద్దామని ఏమీ చేయవంటే. ఏ ఏం సుసి? ఏ సుసి, సుసి ఎందుకు ఏడుస్తున్నావు? ఏమైందని అడుగుతున్నానా?
అన్నీ తప్పులుగా ఉన్నాయి. డాక్టర్ నిన్ను మర్చిపోతావంటున్నారు, అంకుల్ నన్ను ఊరికి వెళ్ళమంటున్నారు. ఎవరు మనల్ని విడదీయకూడదు.
ఏ సుసి, సుసి, నా మీద నీకు నమ్మకం లేదా?
నా మీద నమ్మకం లేదు. నువ్వు నాకు తెలీదు అనే పరిస్థితి వస్తే వద్దు. నీ బిడ్డ నా కడుపులో పెరగాలి.
బిడ్డకి తల్లివైతే సమస్య తీరిపోతుందా? ఏంటి సుసి? ఏ ఇప్పుడు ప్రేమతో నా దగ్గరకు వచ్చావే, దాన్నే నమ్ముకో సుసి. నాన్నొద్దు, పెళ్ళొద్దు, అసలు ఏమీ వద్దని ఇంత దూరం తెగించి మనస్ఫూర్తిగా నా దగ్గరకు వచ్చావు చూసావా? నిన్నెలా వదులుకుంటాను సుసి? అయ్యో ఏంటి సుసి నువ్వు? నువ్వు నన్ను తెలియదని చెప్పినా, తిట్టినా, కొట్టినా, బయటికి పోరా కుక్క అని తరివేసినా నేను నిన్ను వదులుకోను సుసి. నీకా నమ్మకం లేదా?
నిన్ను నమ్మకేం కాదు, మా నాన్నని తలుచుకుంటే భయంగా ఉంది.
ఏంట నువ్వు? ఇదిగో పట్టుకో, ఫోన్ చేయి మీ నాన్నకి, ఫోన్ చేయి మీ నాన్నకి. చెయ్యి చెప్తాను, చెయ్యి, ఫోన్ చెయ్యి, చెయ్యి, చెయ్యి.
सर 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 छोड़ दीजिए मुझे, मुझे कुछ नहीं मालूम है साहब, साहब छोड़ दीजिए मुझे, साहब मुझे कुछ नहीं मालूम है साहब।
అన్నా, చెన్నై నుండి సుసి.
బ్లాక్ గాడ్, నీ టైం బాగుందిరా. హలో సుసి, ఎలా ఉన్నావమ్మా?
నేను సుశీని కాదు, నా పేరు బాలు. సేటు వాళ్ళ పక్కింట్లో ఉంటున్నాను.
ఆహా, సుసి ఎలా ఉంది?
బానే ఉంది. నేను మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
చెప్పు.
నేను సుశీ ఒకరినొకరం ప్రేమించుకుంటున్నాం, పెళ్లి చేసుకోవాలని ఆశపడుతున్నాం. ఆ విషయం మాట్లాడడానికి రేపు ఉదయాన్నే బయలుదేరి బెంగళూరు వస్తున్నాను.
అది అది వద్దు, నేనే మద్రాస్ వస్తాను, అక్కడే మాట్లాడుకుందాం. రాస్కల్.